చిన్నప్పటి నుంచి నేనేం అడగలేదు ఒక్కటే అడిగాను వెళ్ళి చేయండి కొత్త బుల్లెట్లు అన్నా దిగిపోద్ది లోపలికి వెళ్ళి చేయండి అన్నా ఏయ్ నువ్వేంటి గన్ పట్టుకుని అంత పెద్ద బిళ్ళ ఇస్తున్నావు ఆయనేమో ఊహూ ఆహా అంటున్నాడు ఏం జరుగుతోంది ఇక్కడ వెళ్ళన్నా వెళ్ళు అవును వాడేమో చేచి అంటున్నాడు ఏం చేయబోతున్నావ్ వా డాన్ ఎనీ సీక్రెట్ హే నన్ను చూసి భయపడుతున్నావా భయపడొద్దు అసలు అసహ్యం ఉంది పెట్టన్నా ఏమ్మా ఎవరైనా వచ్చారా నువ్వే వచ్చావు కలన్నమాట భయపడిపోయాను முப்பது முட்டும் <laughs> నాకు తెలియకుండా వచ్చి ముద్దు పెట్టావంటే లేదు ఆ అమ్మాయి అంటుంటేను వెళ్ళండి వెళ్ళండి మ్యాటరు హ్యాపీ బర్త్డే నాకెలా తెలుసు అనుకున్నావా మీ నాన్న చెప్పాడు రేయ్ బర్త్డే గిఫ్ట్ బాయ్ ఏ మా ముద్దు ముద్దు ఇంతవరకు అన్నయ్య ఎవరికి సారీ ఇవ్వలేదు ఫస్ట్ టైం నీకే ఇచ్చారు ఇప్పుడైనా అన్నయ్య మనసు అర్థం చేసుకో అవును నాకు అడుగుతాను ముద్దు ముద్దు అంటున్నావే ఆ అన్నయ్య కల్లో ముద్దు ముద్దుకిందు పెట్టాడా లా తెలుసు మన మొదలు పెట్టుంటాలే మన సూర్ని చంపేస్తారంటమ్మా ఎస్పి గారు ఎక్కడ వెళ్ళింది పిల్ల నీ ఎత్తుకైనా బలవంతం చేసి సంపేసారయ్యా స్టీపెన్తో చేతులు కలపలేదని ఎస్పీ చేశాడు ఇదంతా వదలొద్దు సూర్యవాణ్ణి సంపై సంప్రైన్ కొనుకుని భగవా ఎస్పీ ఎక్కడ ఉన్నాడు కనుకో పట్టుకుంటున్నా మీరేలా చేస్తే ఎలా పట్టుకుంటే తప్ప తప్పు కదా ఓ పట్టుకుంటే తప్పు అప్పుడు రేప్ చేస్తే ఏం చేయాలి ఆ ఏంటి ఆ రేప్ చేస్తే ఏం చేయాలి రేప్ చేస్తే ఆ చంపేయాలి రేప్ చేస్తే చంపేయాలంట నువ్వు దిగిరా అన్నా రేప్ చేస్తే చంపాలా అవును కదా అన్న అన్న వాడి దగ్గరికి వస్తున్నాడు రానివ్వరా నా వడుస్తున్నాడన్నా రాణి కానీ రేప్ చేస్తావరా స్టీఫెన్ నీ పక్కన ఉన్నాడని ఏమైనా చేస్తావా ఎంతమంది అమ్మాయిలు రేపు రా ఇక్కడ చాలా మంది ఉన్నారు టచ్ నీ ఒంట్లో దమ్ముంటే టచ్ చేయరా టచ్ టచ్ రేయ్ ఈ అమ్మాయిని చంపింది ఎవరు కదా ఇలా అడిగితే చెప్పవు రై ఇప్పుడు చెప్పవు చేయాలి నిన్ను నేను రా నువ్వు చంపిన అమ్మాయితోనే చంపిస్తా ఎవరు ఎవరు చంపింది ఎవరా చంపింది సార్ నమస్కారం సార్ ఆ అమ్మాయి చంపింది సార్ రైట్ అమ్మాయి చనిపోయింది ఎలా చంపిందిరా సార్ వచ్చి సార్ ఈతని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్ సార్ ఉండండి సార్ మేమందరూ హ్యాపీగా డాన్స్ ఆడుతున్నాం సార్ ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది సార్ నువ్వే కదా నన్ను రేపు చేసావని గన్ను తీసి పాట్ పాత్ పాట్ అని లేపేసి ఆయన్ని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్ సరే ఏం సార్ మీరు ఇంకా డౌట్ గా చూస్తున్నారు గన్ చూడండి సార్ ఆ అమ్మాయి వేలు ముద్దలు ఉన్నాయి వాడి బాడీలో ఏమో బుల్లెట్స్ ఉన్నాయి చూసిన వాళ్ళందరూ ఉన్నారు చెప్పరా బాగుంది నీ ఆట ఒర్రే అంటే కోపం వస్తుందిగా మామూలుగా పిలవాలంటే సూరి అని పిలువు మర్యాద ఇచ్చి పిలవాలంటే సూర్య అన్న అని పిలు మర్యాద తగ్గిందనుకో కట్ అయిపోద్దు ఎస్పీ చనిపోయాడని ఆవేశపడుతున్నారు ఒక్కసారి అమ్మాయి ఎలా చనిపోయిందో ఆలోచించండి ఆట మీకే అర్థమవుతుంది మన మధ్య ఎందుకు గొడవలెందుకు జనం పక్కనున్నారని చాలా ఎక్కువ చేస్తున్నావు దింపుతా సాక్ష్యాలతో నిన్ను పట్టుకోవడానికి కరెక్ట్ అయిన ఎస్పీని దింపుతా కరెక్ట్ అయిన ఎస్పీ అయితే జనం కోసం దింపు నా అయితే దమ్మున్న మగాడిని దింపు